నమస్కారం, PRAJA DARSINitv న్యూస్కి స్వాగతం. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు విలువను తెలుసుకోవాలి. తల్లాడలో ఘనంగా ఓటర్ల దినోత్సవం, భారీ ర్యాలీ. ప్రజాస్వామ్య వ్యవస్థలో పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు విలువ గురించి అవగాహన పెంచుకోవాలని తల్లాడ ఎంఈఓ దామోదర్ ప్రసాద్ మరియు తహసీల్దార్ వి రవికుమార్ అన్నారు. పద్నాలుగవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా గురువారం తల్లాడలో విద్యార్థులచే పలు శాఖల అధికారులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమని ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడే ప్రజాస్వామ్య వ్యవస్థ బలపడుతుందని, ఓటు వజ్రాయుధమన్నారు. అనంతరం విద్యార్థులు స్థానికులచే అధికారులు ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కొండపల్లి శ్రీదేవి, మండల విద్యాశాఖ అధికారి దామోదర్ ప్రసాద్, పంచాయతీరాజ్ ఏఈ అశోక్, ఏపీఓ కోటయ్య, ఆర్ఐలు శ్రీనివాస్ చారి, భాస్కర్, పలు శాఖల అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ ఎన్నుకున్నటువంటి వ్యక్తి యొక్క అర్హతలు మన పాలించడానికి అవసరమైనటువంటి అర్హతలన్నీ ఉన్నాయా? ఓటు యొక్క విలువను తెలుసుకొని ఈ దేశం అభివృద్ధి చెందాలి, ఈ ప్రజాస్వామ్యం విజయవంతంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఓటు యొక్క విలువని ప్రతి ఒక్క ఓటరు తెలుసుకోవాలి. విద్యార్థులే కాకుండా, విద్యార్థులు లేదా ఉద్యోగస్తులు మరొకళ్ళు కాకుండా ప్రతి ఓటర్కి దీని మీద అవగాహన ఉండాలి. అందుకే విద్యార్థులైనటువంటి మీరు రేపు భావి భారత ఓటర్లు కాబట్టి మీకు దీని మీద అవగాహన ఉండాలి. మీరు ఇంట్లో మీ తల్లిదండ్రుల్ని, మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా మరొకసారి thank you.
అదేవిధంగా ఓటు కలిగి ఉండటమే కాదు, ఓటింగ్ రోజు ఎటువంటి ప్రలోభానికి అంటే డబ్బులు, మద్యం ఇటువంటి వాటికి హక్కుని మనం స్వేచ్ఛాయుతంగా ఉపయోగించుకోవాలని కూడా తెలియ తెలియపరచాలి. భావితరమైన మీరు మీ ఓట్లు కూడా ఫ్యూచర్లో ఉపయోగపడతాయని. అదే ప్రతిజ్ఞ చదివిన తర్వాత మనం వెళ్ళిపోవచ్చు.
అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడిలకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
జై హింద్.
Audio Jungle.